కారులో షికారు కెళ్ళే బుగ్గల పసిడి దానా బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చనో చెప్పగలవా ఏం చేయకండి సార్ సింగపూర్ లో జాబ్ అని చెప్పి తీసుకొచ్చి మోసం చేశారు అసలు సింగపూర్ ఎందుకు మా నాన్న కదలేరు అమ్మని నాన్నని నేనే చూసుకోవాలి డబ్బు కోసమే కదా ఇక్కడే కనుకుంటే సింగపూర్ లో కంటే ఎక్కువ సంపాదించుకోవచ్చు నాకు ఇలా సంపాదించడం ఇష్టం లేదు ఇది ట్రైనింగ్ సెంటర్ ఒకసారి ఇక్కడ కూర్చున్న తర్వాత నేను చెయ్యను నాకు ఇష్టం లేదంటే కుదరదు చెయ్యాల వదులో ఆడపిల్ల జుట్టు పట్టుకుంటావరే యదవ అని యదవ అని నేను మాట్లాడుతున్నాను కదా ఆ అమ్ముడు లే లే మళ్ళీ లేరా నేనున్నాను కదా లేమ్మా వదలరా వదులో యదవ ఇక్కడ నువ్వు ఒక్కదానివే అనుకుంటున్నావా నీకు చాలా మంది ఫ్రెండ్స్ ఆ కొంతమందిని జాబ్స్ అని మోసం చేసి తీసుకొచ్చాం కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం నానా కష్టాలు పడి రన్ చేస్తున్నావురా ముందు ఒప్పుకోరు కానీ ఏడొప్పిస్తాడు అన్నట్టు చెప్పడం వచ్చాను వాడి పేరు మంజు హాయ్ చెప్పు వీడు కొడతాడు వీడియోలు తీస్తాడు టార్చర్ చేస్తాడు ఇవన్నీ మనకెందుకులే అనే జ్ఞానం నీకుంటే వెంటనే జాబులు జాయిన్ అయిపోతాం దేశం నీదే నువ్వు మంజు కూర్చొని మాట్లాడుకుంటే కోడిపిల్ల పుట్టింది కోసుకోవడానికే ఆడపిల్ల పుట్టింది కోసే ముందు కోడి పర్మిషన్ అడగం కదా అంతే మేరా పట్వారి నమ్మ క్యా హే నందిని నందిని హిని స్వీట్ నే ఇప్పుడు చెప్పరా ఏదో అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలన్నా నవ్వుతా చెప్పు నాకు అమ్మాయి కావాలి ఐ నీడ ప్రాసిక్యూట్ ఏ అలవాట్లేను సడన్ గా ఇదేంట్రా ఇలా అడిగావు నీ వల్ల వద్దా కాదా నా వల్ల కాకపోతే ఇంకెవడ వల్ల వద్ది అడక్కడక్కడికి అల్లడించేస్తా చూడు మనకి ఇక్కడ భద్రం అని ఒక బ్రోకర్ ఫ్రెండ్ ఉన్నాడు ఆడికి ఒక్క రింగ్ ఇచ్చామనుకో బాబు భద్రం ఎక్కడమ్మా టైం అండి ఎన్నళ్ళు ఖాళీగా పెట్టారండి అలా పెట్టకూడదండి చాలా పెద్ద చెప్తానండి బాబు మీరు లైఫ్ లో డ్రైవింగ్ చాలా అవసరం అండి ముందు సొందలు తోడు వచ్చింది అనుకోండి అంటే డైరెక్ట్ గా మెయిన్ రోడ్ ఎక్కేచ్చు ఏమంటారు అందుకే నిన్ను పిలిచింది బాగుండే ఏదైనా మంచి ఫిగర్ దగ్గర తీసుకెళ్లి తీసుకెళ్ళి పెట్టండి ఏం మాడుతున్నా మీరు అవన్నీ పాత రోజులు ఇప్పుడు టెక్నాలజీ మారిందండి మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందండి ఉంది అది తీయండి చెప్తాను బుజ్జుమండి బయటికి ఒక యాప్ చెప్తుంది దాన్ని డౌన్లోడ్ చేయండి పేరేంటి లపాకి లపాకినా లపాకి అలాంటి యాప్ కూడా ఉందా ఉందండి ముందు డౌన్లోడ్ చేయండి చేయరా అయిందండి అక్కడ ఒక చూసారా ఓకే కరెంట్ లొకేషన్ దాన్ని నొక్కండి ఆ చుట్టూ చుక్క చూసారా అవన్నీ అన్ని అవునండి బాబు అక్కడ రింగ్ దెబ్బలు లాఫ్ చూసారా దాన్ని నొక్కారండి దగ్గర ఉన్న అమ్మాయిలు జీపీఎస్ పట్టుని వచ్చేస్తా మీ దగ్గరికి ఆ తర్వాత మీ ఓపిక నొక్కండి ఒకసారి నొక్కరా నొక్కండి బాబు అమ్మాయి ఎవరు తెలియకుండా ఎలా ఎక్కి చేసుకుంటాం ఓ ప్రాబ్లం అదే ఆ చుట్టూ ఉన్న చొక్కలో ఒక చుక్క మీద ఒక్కనే ఓ ప్రొఫైల్ ఓపెన్ అవుద్ది అయిందండి అయింది ఆ పేరు ఫోటో ఉందా అండి వచ్చింది కొంచెం స్క్రోల్ చేయండి హైట్ వెయిట్ వైట్ స్టాటిస్టిక్స్ దాంతో పాటు ఎథెన్సిటీ సోషల్ ర్యాంక్ కదా ఇన్ డీటెయిల్స్ ఉన్నాయి కదండి ఎంతకన్నా ఏం కావాలి టెక్నాలజీని ఎలా కూడా వాడుకుంటున్నారు నాకు తెలియదు ఇదే ఏముందండి బాబు ఇది జస్ట్ ఫోర్ ఫ్యూచర్ లో టెన్ జీ వచ్చేస్తుంది టెంట్ వచ్చింది అనుకోండి ఎలా ఉంటుంది అసలు మీకు మీరు అమ్మాయితో మాట్లాడతారు కదా స్కైప్ లోని నచ్చింది అనుకోండి చెయ్యి పొట్టు బయట లాగేడమే వచ్చేస్తా లాగే వచ్చా లాగే అలా కాదు గురు లావుతో వచ్చేస్తది అలా వచ్చింది ఇంట్లో ఉండిపోతే మళ్ళీ మనకు కావాలంటే ఇంకా ఫిగర్ లాగనిస్తుందా బ్రెయిన్ క్వశ్చన్ ఉండరా బానే చెప్పాడు కదండి అదంతా కాదు భద్రం గారు ఈ సినిమాలో చూపిస్తుంటారు కదా ఓ పెద్ద ఉంటుంది అక్కడ పది మంది అమ్మాయిలు నించొని ఉంటారు మనం వెళ్ళి అందులో సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్లొచ్చు మీ కోసం పది మంది అమ్మాయి లైన్ లో నుంచి దాంట్లో మీకు నచ్చిన అమ్మాని సెలెక్ట్ చేసుకోవడమా దీని అండి మెయిన్ అంటారు ఇంగ్లీష్ లోని నేను తీసుకెళ్తాను కదా మీరు కుమ్మేసుకుంది రండి ఆ యాప్ పడితే ఈ గొడవంతా ఉండబోతుంది కదండి కుదరదు భద్రం డైరెక్ట్ గా చూడాలండి ఈ ఓల్డ్ సిటీలో హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ సాటిస్ఫై ఏకైక ప్రాబ్లం నేనే నేను చెప్పాగా చెప్పి సరే ఇలా నెమ్మదిగా కాదు కొంచెం ఫాస్ట్ గా పోనీ ఫాస్ట్ గా పోతే పైకి పోతావు బాబు ఎందుకు మీకు నేను తీసుకెళ్తాను ఏదైతే బుకింగ్ క్లోజ్ అయిపోయింది ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీస్ అక్కడ ఇదిగోండి మీరు ఇల్లు రండి లోపల రండి ఏ అమ్మాయి నచ్చిందండి నాకు ఎవరు నచ్చలేదు అండి పర్లేదండి మాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి ఈ రోజు ఎంత లేట్ అయినా పర్లేదు మీరు మాత్రం సైకిల్ తొక్కాల్సిందే థ్యాంక్ యూ నేను తొక్కుతా ఎవరిని ఆ ఆ రెడ్ డ్రెస్ నాక నుంచే అది అలా చూస్తుంది అలా చూస్తున్నా అసలు అందకూడదు బాబు ముందు తెలియమండి చూసారా కొర్రోడంతో పాటు చాలండి ఎక్కువ రా అని చూపిస్తాను పంపమని చూపిస్తున్నాను కొత్త ఉన్నారా కొత్త సరి దిగింది అంటే బాబు రెండు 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 త్వరగా ఎంత కాంపిటీషన్ చాలా ఎక్కువ బాబు అవునండి బాబు రండి కమలా ఎలా ఉన్నా సరేదా బాగున్నా రండి చూడండి నాకు అమ్మాయి ఓకే దా వచ్చే ఇంకెందుకు ఆలస్యం తీసుకెళ్ళండి మరి మీకండి ఉహు ఉహు ఏంటి మాస్టర్ ఉహు నచ్చలేదు భద్రం గారు నచ్చక పొడ పెట్టండి పదిహేను రోజుల నుంచి తిరగని కొంపలేదు చూడండి అమ్మాయి లేదు నా అమ్మాయిలు చూపించాను అప్సరస్లు చూపించాను చెంగు చెంగు చిలకలు చూపించాను ఎక్కడికెళ్ళినా ఒకటే పాట నచ్చలేదు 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 వెళ్లిన చోటల్లా నిరుత్సాహంతో మీరు నీరసంతో మీ ఓడు ఇదిగో వచ్చేసాడు అది కాదు భద్రం గారు ఏది కాదండి నా పెళ్లి కూడా నేను ఇద్దరు చూసిన దాని సార్ చేసుకున్నాను కాదండి బిగ్ సూపర్ స్మార్ట్ ఇచ్చు అంటే ఇదేనండి ఏంటి మాకు ఈ టాచ్ భద్రం గారు కాప్ నేను చెప్పేది చెప్పండి నేను పర్టికులర్ అమ్మాయి కోసం వెతుకుతున్నాను ఆ అమ్మాయి నాకు కావాలి అమ్మాయి అదేంటో నాకు చెప్పలేదు ఎవరా అమ్మాయి ఎక్కడ చూసావు ఎప్పుడు చూసాను లేరా కలర్ ఫోటో ఏదైనా ఉందా కలర్ ఫోటో ఉంటే ఈ గొడవ అంతా ఎందుకు పత్రం గారు పోనీ అమ్మాయి ఇదే బిజినెస్ ఇదే అమ్మాయి ఎలా ఉంటుంది చెప్పండి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి ఫోటోతో ఎక్కడ ఏముండాలో అక్కడ ఉండవు ఎక్కడ ఏముండకూడదు ఉండవు ఇలియానా లాంటి నడువు సమంత లాంటి నవ్వు కళ్ళు చూస్తానండి కాజలో కత్తిరినో తెలియదు అలా అనుష్కాంత్ హైట్ ఉండదు త్రిషా లాంటి కి కలరు కాదు పరిణితి చోప్రా తెలుగులో మాట్లాడుతున్నట్టు కోపంతో అలియాబట్టు ము తిప్పినట్టు ఉంటుందండి ఏం సార్ అలా చూస్తున్నారు మీరు పడబట్టారు మా సార్ పడబట్టారు ఈ మల్టీస్తార్ అందరిని మత్తట్టి నీ మంత్రి నేను తీసుకురాని వదిలేడు మా ప్రబులే వదిలే నీకు దాన్ని నీ కూడా దానివేరు అంట కాచినా తెలుగులే సార్ ఏంటి రా ఏంటిరా చూస్తున్నావు ఈ యాప్ లో అమ్మాయిని చూపిస్తుందిరాజకే అమ్మాయి అమ్మాయినా ఏమో రా సేస్ చూడలేదు ఇందని చెడు తిరిగే ఉంది నేను మాడుతుందా రేయ్ ఎవరు ఏంటో మనకెందుకురా రేయ్ రా రే దాని రస్టుడు అర్ధరాత్రి వస్తే స్టాప్ లో అది కాబట్టి ఇంకేంట్రా ఉన్నా కదా ఉన్నాయి ఏంటే వస్తావా

కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచోలా అనిపిస్తున్నారు నేను చిన్నప్పటి నుంచి చాలా మంచోలా అండి ఏ కాదా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ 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 వెళ్తావా వెళ్ళి దింపేసారా నాకు డౌట్ గానే ఉంది బానే ఉందిరా ఎవరా మీరు టూలెట్ బెడ్ చూసి వచ్చామండి రెంట్ రూమ్ కావాలి ఫ్యామిలీ బ్యాచులర్స్ బ్యాచులర్స్ అంటే ఎవరో రూమ్ ఇవ్వట్లేదు అని చెప్పి ఫ్యామిలీ అబద్ధం చెప్పలేం కదా సార్ అంటే మీరు బ్యాచులర్స్ అనమాట సార్ రోజు తాగొచ్చి పెళ్లాన్ని కొట్టే ఫ్యామిలీ అదల కంటే నేను చాలా మంచి సార్ అవును నాన్న మీరు చిన్నప్పటి నుంచి చాలా మంచి వీళ్ళు నీకు తెలుసా అదే రాత్రి చెప్పానే ఇద్దరు కుర్రోలు నన్ను సేవ్ చేశారని అది వీళ్లే రూమ్ ఎందుకు ఖాళీ చేశారు ఇంటి వాళ్ళు నచ్చలేదు సార్ సిగరెట్ కాలుస్తాడు దాని తోడు మందు ప్యాకెట్ కూడా ఇంట్లోనే మీకు అలాంటి వెళ్ళే కదా సార్ ఏం చేస్తుంటారు మీరు జాబ్ అండి సాఫ్ట్వేర్ నేను ఒక రెండే చెప్తాను బేరం ఆడకూడదు ఆడా సార్ బుద్ధిగా ఉండాలి ఉంటాం సార్ మీ అమ్మాయిని కనెత్తి కూడా చూడండి సార్ నువ్వు ఆల్రెడీ చూస్తున్నావురా చూడలేదు సార్ మీకు ఒకటే కూతురు అండి ఇంకో కూతురు కూడా ఉందండి వీడికి మాత్రం నేను రూమ్ ఇవ్వను సార్ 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 సారీ సార్ ఏదో మన ఫ్యామిలీ గురించి తెలుసుకుందని అడిగాను మన ఏంట్రా మన ఏమైనా నాకు నచ్చావు వీడు నాకు నచ్చలేదు నాకు కూడా నాన్న కానీ ఈ కుర్రోడు మొహం చూసి అతన్ని వదిలేయండి సరే అయితే వీళ్ళగా పోర్షన్ చూపించు సరే నాన్న ఇది హాల్ ఇది బెడ్రూమ్ అండి ఇదేమో బాత్రూమ్ లో బెడ్రూమ్ లో మేము కూడా గుర్తుపట్టగలమండి కాకపోతే మీరు చెప్తుంటారు మేము వింటాం నా పేరు శ్రావణి మీ పేరు సత్య బాగుంది నా పేరు శాండీ బాలేదు

మీరు ఇచ్చిన డిఫరెన్స్ ఏమో చాలా హై బడ్జెట్ లో ఉన్నాయండి మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే మిమ్మల్ని కాస్ట్లీ కొంపు తీసుకెళ్తాను అక్కడ మీరు కోరుకునే హీరోయిన్ మిక్స్ దొరుకుతుంది అని ఆశిస్తున్నారండి ఏ వచ్చేటప్పుడు ఆ క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు తెచ్చుకోండి అక్కడ స్వైపింగ్ చేసిన ఫెసిలిటీ ఉంటది చక్కగా గీసేసుకోవచ్చు మా ఫ్రెండ్ సత్య సాఫ్ట్వేర్ ఇంజనీర్ బుజ్జిమీ తీయండి జ్యోతి లక్ష్మి బిల్ తీసుకోండి మొత్తానికి జ్యోతి లక్ష్మి కావాలి ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది సార్ బుకింగ్ అయిపోవడం ఏంటి గంట సేపటి నుంచి వెయిటింగ్ ఇక్కడ అసలు ఎవరో తెలుసా ఈ నగరంలో ప్రముఖ లో కెపాసిటీ పారిశ్రామికవేత్తండి సారీ సార్ బుకింగ్ అయిపోయింది కావాలంటే అమ్మాయిని నేను ఒకరిని ఫిక్స్ అయితే వేరే వాళ్ళతో మిక్స్ అవ్వలేను ఐ టాప్ ప్లే బాయ్ ఇన్ ది సిటీ డోంట్ ప్లే గేమ్స్ విత్ మీ లుక్ నాకు టేస్ట్ ఉంది స్టాండర్డ్స్ ఉన్నాయి బ్రదర్ కమలాకర్ జ్యోతి లక్ష్మి పర్ఫెక్ట్ కాంబినేషన్ రేపటికైతే ప్రాబ్లం లేదు సార్ మీరు ఎక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తా ఓకే రేపటిదాకా వెయిట్ చేస్తాను ఐ వాట్ జ్యోతి లక్ష్మి ఓన్లీ ఓకే కమలాకర్ కాంప్రమైజ్ అవ్వలేటరా ప్లీజ్ ఫిక్స్ ¿Qué dice? ¿El de? Thanks. రొమాంటికే ఎంకరేజ్మెంట్ కావాలి వద్దు రెండు పెగులై లైన్ వచ్చేస్తా నాకు అలవాట్లేదు ఏ అలవాట్లేదు కానీ ఏ అలవాటు ఉందా నీకు ఇది కూడా లేదు

ఏంటి మీది ఏం వరవా అయ్యో నీకెలా తెలుసు ఇలాంటి ఎద్ద వేషాలు వేసేది మీ ఊరు కదా థ్యాంక్ యూ ధక్ ధక్ కరి నేల్లగా ఉమ్మర జీయ రాడ్డరు నేల్లగా

ఐ లవ్ యూ నాతో రాత్రంతా గడిపినా ప్రతిమగాడు చెప్పిందిదే కానీ నేను ఇంకా గడుపులే కదా స్వీట్ మోడ మళ్ళీ రేపు వస్తావా మళ్ళీ మళ్ళీ వస్తాను పేయ తూ జల్దీ అజా హాయ్ ఓ ఇంకా నిద్రపోతున్నారా నిన్న రాత్రి కూడా బాగా లేట్ అయింది మళ్ళీ సెకండ్ షోనా లేదండి సెకండ్ షిఫ్ట్ ఆడేంటి అంత నీరసంగా ఉన్నాడు నిన్న రాత్రి బాగా నిలిపోయానండి పాపం చాలా నీరసంగా ఉన్నాడు జీడిపప్పు ఉప్మా తినలేడు నువ్వు తిను సరేనా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ నాకెందుకో ఈడు నిన్ను పాడు చేస్తున్నాడని డౌట్ గా ఉంది అబ్బే అలాంటిదే ఇంకా ఎన్ని రోజులుంటాయి ఈ సెకండ్ షిఫ్ట్లు ఉండొచ్చండి ఇంకో వన్ మంత్ ఉండొచ్చు నెల రోజులు ఆరిపోతాం అరిగిపోతాం అరిగిపోవడం ఏంటి ఎవరు జ్యోతి బాల్ అలవాటు పడినట్టున్నావు ఒక్క నిమిషం ఉండు వేరే బుకింగ్ ఉంది చెక్ చేస్తా హలో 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 జ్యోతి లక్ష్మి రెడీ అయినా హలో హలో అరే లిఫ్ట్ లో సిగ్నల్స్ పనిచేయట్లేదు నేను వద్ద కలవట్లేదే వాడ ఫోన్ రీచ్ అవ్వట్లేదు స్వైప్ చేసుకోండి సెవెన్ సిరీస్ బిఎండబ్ల్యూ పంపిస్తాను దానిలో జ్యోతిష్ స్ట్రెయిట్ గా గెస్ట్ హౌస్ పంపించే ఆల్రెడీ ఇంతకు ముందు కాల్ చేశాను సార్ మీరు కట్ చేసేసరికి బిజీగా ఉన్నారేమో అని ఇంకో కస్టమర్ కి కనెక్ట్ చేశారు అరే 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 ఒక్క నిమిషం ఆగలేవరా నువ్వు కనీసం లిఫ్ట్ ఓపెన్ టైం కూడా ఇవ్వరా మీకు రేపు కావాలంటే పంపిస్తాను సార్ నార్మల్ బాయ్ రేపు ఉంటాడు రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ గా హాంకాంగ్ వెళ్ళిపోతున్నాను ట్వంటీ ఫిఫ్త్ ఫిక్స్ అయిపోండి ట్వంటీ ఫిఫ్త్ రావచ్చు రాకపోవచ్చు అది నీకు అనవసరం గా ఆన్ ది స్పాట్ చేస్తున్నాను ట్వంటీ ఫిఫ్త్ నాదే జ్యోతి నాదే నువ్వు జ్యోతిలక్ష్మి ట్వంటీ ఫిఫ్త్ నా కోసం వెయిట్ చేయం అర్థమైందా